బామ్మర్ది ఈ బావ కోసం చిన్న పని చేస్తావా ఏం వాడి కూతురి కంటే అంధగతని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురావాలి ఎక్కడైతే నా పరువు పోయిందో ఏ కాలనీ వాళ్ళ దగ్గర నన్ను నా చీ చీకొట్టాడో అదే కాలనీలో ఆ ప్రెసిడెంట్ గార్డు ముందు నేను కాళ్ళు రగి తిరగాలి అప్పుడు దాకా నేను కాలున్న చొక్కాలు వేసుకో ఎంత రిస్క్ అయినా సరే ముంబాయి దేవు కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురా నుంచి బొర్ర మీద కొట్టేనంటే బొక్కడిపోతే చెప్పామర్ది నువ్వు నా కోసం చేస్తావా చేయవా నా బావ కళలు ఆనందం చూడటానికి ఈ ఏమైనా చేస్తాడు ఇప్పుడే దర్శనం ఏంటీ గోవిందాల గుడికి వచ్చాం డాడీ ఏంటీ నాకు పెళ్ళ లే డా ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్ యంగ్ నమస్కారం అండి ఎంతో మంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి రేపు భీమవరం పెళ్లి కలమన్నారు కదా అక్కడ చాలా మంది అమ్మాయిలు వస్తారు ప్రేమిస్తాను పెళ్లి చేసుకుని తీసుకొస్తాను నాకు నిన్నటితో ఏలాంటి శని వెళ్ళిపోయింది గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు ఉంటాను ఎందుకు సార్ తను కొట్టున్నాను చూడండి సార్ వీడు అమ్మాయి లవ్ చేసాడు ఓ ఫ్రెండ్స్ లే ఆ అమ్మాయి వీడంటే ఇష్టం లేదండి సార్ అయినా వీడు లవ్ గురించి చెప్పి వీలుతోని ఒక్కటి చేశాను సార్ ఓహ్ మీరు కూడా ఫ్రెండ్ టాక్ కానీ ఇప్పుడు వీడు అమ్మాయిని వదిలేస్తా అంటాడు సార్ నేను ఎప్పుడు అన్నా అనగా ఎరా ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడం ఎంత కష్టంగా ఉంది సార్ పైగా ప్రేమించిన అమ్మాయి వదిలేస్తావా సారీ సార్ తప్పేపై నీకెప్పుడు చేయనలేక అది అల్లరా దారికి ఆహా ఒక్క దెబ్బతో మ్యాటర్ సెట్ చేశారు సార్ మీరు ఈ రోజు ప్రేమని గెలిపించారు తెలుసా లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాను ప్రేమల లేకపోతే చచ్చిపోతాను నేను కత్సీనండి ప్రేమ కోసమే పుట్టాను ప్రేమికుల్ని కలుపుతూ ఉంటాను ప్రేమకుల్ని ప్రేమికుల్ని కలుపుతుంటావా రియలీ ప్రామిస్ మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత ఐ లవ్ యు చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివారి దర్శనం ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది వాళ్ళ తండ్రి అప్పుడే కనించావా సీను నువ్వు నాతో పాటు భీమరం వచ్చి నాకు కొంచెం వర్క్ చేస్తా ఓకే మీరు ప్రోగ్రామ్ చెప్పండి మేము ప్రిపేర్ అవుతాం కదా రండి బాగా ఓ చేస్తా వచ్చేస్తా ఫాలో నాకు ఐఫోన్ నాకు బ్లాక్బెర్రీ బిల్లు నాకు రావాలి తిరులుబాళ్ళు అనిపించాలి ఈ రెండు బ్యాచ్ ఒక గంటలో వెళ్ళిపోతాడ త్వరగా పోనీ ఏట్రా స్కార్పియో టూ థౌజండ్ సిక్స్ మోడల్ నేను రావాలా రే అవత ఏట్రా కడుపుకి అన్నం తింటాం గడ్డి మీరు తగ్గిన తర్వాత కదా మీకు సోషలిజం కొంచెం ఎక్కువే రే ప్రసాద్ ఏటి కొత్త మోడల్ వచ్చిందా ఓ పని చేయరు ఈ మూడు రోజులు బిజినెస్ పక్కనట్టు అమ్మాయి పెళ్ళి ఉంది కదరా యాదవన్నారా యాదవని ఫోన్ పెట్టు నమస్కారం అండి ఎవరు తాలూకా మీరు నేనండి ఏక నౌకారు అబ్బాయ్యండి ఏక అండి నాన్న అప్పులు చేశాడు కదండి ఐదు పెట్టేశాడు మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు ఆడి పని బానే ఉంది నువ్వేట్లావైపోయావు కోట బియ్యం తింటానండి యోగా చేయొచ్చుగా ఇంట్లో జాగా లేదండి నీకు కూడా మీ నాన్నలాగే నూటిదోళ్ళు ఎక్కువరా వారసత్వంగా వచ్చింది సార్ ఎవడేడు ఈ నా ఫ్రెండ్ అండి నమస్కారం ముద్దు రే అవతారు రాజు చంపేయమంటారా చంపేరా ఈయన నా ఫ్రెండ్ కొడుకు పెళ్లికి వచ్చాడు తీసుకెళ్లి అతిథి మర్యాద చేశాను పెత్తానండి రుద్రరాజు బంగారు రాజు గారు మహానుభావుడు ఆస్తిలో అంతులు కోడి పందాలిక ఆరిపిస్తే ఈవిడ బంగారు రాజు గారు భార్య గారు సుశీలమ్మలు వాళ్ళు బంగారు రాజు గారు సోదరులు బయట వాళ్ళతో ఆడితే డబ్బులు పక్కనే ఆలలో ఆల ఆడేసుకుంటారండి వాళ్ళిద్దరికిద్దరండి ఈ ఇంటికో ఎల్లరికి వాళ్ళు ఉన్నాడండి బాలకుల కనపడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సొల్లు చెప్తాడండి

ఇదేనండి రాజు గారు అబ్బాయి రాజు గారు వస్తున్నారు ఈ అబ్బాయి రాజుతో ఆటంటే పులితో వేట ఈ సార్ అందుకు పంచకట్నట్టున్నాడు బంగారు రాజుగారు ఏకేక పుత్రుడు అండి బాబీడు అమ్మాయి తర్వాత అదృష్ట జాతకుడు పుడతాడు అనుకుంటే ఆంబోదు లాంటి పుట్టాడు అండి వీడంటే అందరికీ భయం అండి మా ఇంటి అమ్మాయికే కన్ను కొడతావరాజు గారు ఏమైంది రాజుగారు ఈ పిన్ను మీ పాదాలు ఎవర్రా వీళ్ళు నూతులు మట్టి తీరానికి వచ్చారా మీ నాన్నగారు ఫ్రెండ్ కొడుకండి పెళ్లికి వచ్చారండి నీ పేరండి ఇక్కడ కుమార్ లవ్ వద్దు కుమార్ని పెట్టుకో సరేనా ఇంతకేం చేస్తుంటావు సోప్ చంపు ఎరా సోప్ల మి తీసి చూపించావు చూపిస్తావా అభే లేదు సార్ ఇది రెండు ఉన్నాయి సార్ నాకు డౌటే అవును నువ్వు కత్తిసీనండి ఆహా ఎరా నీడు సపరేట్ కడగదా సార్ నా పేరు దూరదర్శన్ అండి ఏ వీళ్ళ గౌటస్ ఇచ్చేయ్ సార్ ఇందర్ హౌస్ తీసి ఉంటే బాగుంటుంది సార్ ఎంత ధైర్యరా నీకు ఈ పవర్కి ఆడిస్తావరా ఏయ్ ఇన్ని చెట్టకిచ్చి కొబ్బరి వడ దింపించడరా అసలు బాండల్ మాకు పంపించండి సార్ ఈ నోట్లో ఫ్లేర్ పోసి టాయిలెట్ లో గడిగించడరా సార్ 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 నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్ ఆ నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్ అవుట్ హౌస్ ఆ గుర్తు పెట్టుకో ఈ అబ్బాయి రాజుతో ఆట పులితో వేట ఏయ్ ఎవరు ఆ భోజనం వండుతుంది ఆ

ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతిమాల తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది ఏంటి

రాత్రిపూటారా సార్తా సార్ చెప్తే కదా రాజుగారి ఇంట్లో పెళ్ళి అంటే అద్ద్రి పోతాను కానీ బొక్కలా ఉందన్నట్టు సార్ ఈజమే గారు భీమవరంలో రాజుగారి ఇంట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి ఉభయ గోదావరి జిల్లాలు మార్పు పోనాలి మరి తిని తొంగుంటే ఎలా మారి మొగ్గుద్దండి మరి ఏం చేయమంటా సార్ రాజుగారి ఇంట్లో పెళ్ళికి పందిర్ లేకపోయినా పర్వాలేదు సార్ సందుడు ఉండాలండి ఉండాలి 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 మంది పర్వాలేదు సార్ చిందేయాలండి ఆటలు పాటలు రచ్చ రచ్చే ఉండాలి ఉండాలి కదా మరి మొత్తం అందరి సార్ రాజు రాజుగారింట్లో పెళ్ళ ఒరే రాజు మొత్తం లేపు కింద తీసుకొచ్చారా బంగారు రాజుగారింట్లో శాంత చూపిస్తాం రండి చూడరా సీజన్ లో ఎంత అందరికి స్వాగతం సుస్వాగతం మన బంగారాజు గారు అమ్మాయి పేరేంటమ్మా రాజలక్ష్మి రాజలక్ష్మి పేరు సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాట్రిల్లిపోవాలే ముందుగా పరిచయం నా పేరు కత్తిసీను కేర్ ఆఫ్ తిరుపతి కత్తిలా ఉంటాను నన్ను అందరూ కత్తిసీను కత్తిసీను అని పిలుస్తూ రిస్క్ చేయడం నా పేరు దూరదర్శన్ అండి మా నాన్న పేరు సుదర్శన్ అండి నాకు నెలలో ఒకటే రోజు పని ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు ఆ ఒక్క రోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి నా పేరు లవ్ కుమార్ ప్రేమకు కోసం పుట్టాను ప్రేమ లేకపోతే చచ్చిపోతాను సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు వాళ్ళని అడిగారా నేనే నీ తీసుకొచ్చింది గజల్ చీకు ఎక్కడ రుద్దుకోచ్చు మడిసి మరిసి లోపల ఇప్పుడు మీరు రావాలి హాయ్ ఎవరీబడీ నా పేరు సిరి నేనుంద్ర హైదరాబాద్ లో హాస్టల్ రూమెట్స్ ని ఓకే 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 గజల్ మిరలండి నెక్స్ట్ హాయ్ ఫ్రెండ్స్ ఐ మట్టు నా పేరు రీజం హే ఎవరీబడీ నా పేరు కిరణ్ ఓకే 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 ఇప్పుడు మీరు హాయ్ నా పేరు మేఘన నేను హైదరాబాద్ సిటీ కాలేజ్లో డిగ్రీ చదివాను అక్కడే హాస్టల్లో ఉంటున్నాను అట్ ప్రెసెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నా ఇప్పుడు చూడరా తన్నేలా లాగేస్తాను నీకు తెలదేమోరా నా రాళ్ళు తెంపేస్తాను కదా బాబా నా పేరు ప్రేమకుమారి నేను ప్రేమ కోసమే పుట్టాను

రెండు ఫిక్స్ అయిపో ఏదో అన్నట్టు ఏమంటాను మీరు అమ్మాయిని అంత పక్కన ఫిక్స్ అయ్యారు కాబట్టి అరే రేపు మార్నింగ్ నుంచి ప్రాసెస్ మొదలు పెడతానే గో ఆపల్ బా ఆ లవ్ కుమార్ గేనేజ్ చేస్తా రే లౌకుమారా ఓరే బావా కోట్లు మందుల స్టఫ్ స్టాఫ్కి బలే బావా నీ కోఆపరేషన్ కొంచెం కావాలి రసీలో కోఆపరేషన్ేగా ఇచ్చస్తారు కోఆపరేషన్ అరే నిను అరే కొట్టాల చంపాలండి అరే కోడి gà పుట్టడవేలా చేసిం తప్పు అనాది కాలం నుంచి మానవ జాతిని వీర్కల్పుత నా ముగజీవాలి నువ్వు తినడాల తినడాల నీ చెప్పండి మీరన్నా చెప్పండి రాఖీ

నడవాలంటే ముందు పాకాలి కదా నేను పరిగెడతాను తేడా చంపేస్తారండి తెంపితే పుట్టేది పువ్వు చంపితే పుట్టేది ఈ పువ్వు తీసుకెళ్లి ఆ పువ్వుకి తప్పదా నేను తీసుకొచ్చింది ఎందుకు ఓకే అమ్మాయి ఒప్పుకోకపోతే ఒప్పుకుంటే మరో చరిత్ర ఒప్పుకోపోతే రక్త చరిత్ర పైన పువ్వునే చూస్తున్నాడు కింద ఉన్న ముళ్ళని చూడట్లేదు

ఇది ప్రేమంటే పరదన్నమాట ఆ అంటే చెప్పింది నేను కదండి మరి ఫోన్ నంబర్ కోడు ఆ ఈ పుగుడి మరడండి ఈ ప్రేమకిమా అంటే నాకు పడు ఆయన ఎవడో చెప్పే నువ్వు వచ్చి చెప్పేస్తావా ఆ అంటే నేను చెప్పకపోతే సంతేస్తానన్నండి హ్మ్ పువిచి పెంటోస్ కి మరడండి మిమ్మల్ని సో లక్కీ అసలు వణనీ సేతకోటి లింగాల్లో బోడి లింగమే వాడు వదిలేవే అరే అలా ఎలా వదిలేస్తారండి ఎలా వదిలేస్తారండి ఇప్పుడు కాణాన్ని వదిలేస్తే అటు కారిచ్చిపోతాడు ఆడు ఫేస్ చూడండి పుచ్చిపోయిన పుచ్చకాయలాగా ఇలాంటి వాడిని లాగొక లింపకాయ పెట్టే ఇంకేమ్మా జోలికి వెళ్ళు రే నాకోసం ఎంత కష్టపడతారా గ్రేట్ వెళ్ళండి ఏంటిది లవ్ నీకు కొవ్వు ఇదేంటి డోంట్ వరీ లవ్ రాపిడి లేని రత్నం కూడా ప్రకాశించదు ఈసారి నేను ప్లాన్ చేస్తాను కదా మీరు వెళ్ళండి